పోసానిపేట గ్రామానికి చెందిన పిట్ల రమేష్ ను Bibipet police station constable Ramulu Bibipet police station కి వెళ్లమని చెప్పి బస్ ఎక్కించి రమేష్ భార్య తారవ్వ వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించి నన్ను ఇష్టం వచ్చినట్లుగా కొట్టించారని చెప్పి పిట్ల రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. బీబీపేట పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్న కానిస్టేబుల్ రామును వెంటనే సస్పెండ్ చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. నన్ను బీబీపేట పోలీస్ బస్సు ఎక్కించి తర్వాత మా భార్య బంధువులకు సమాచారం ఇవ్వడంతో వారందరూ కలిసి నన్ను ఇష్టం వచ్చినట్లుగా కొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఇలాంటి కానిస్టేబుళ్లపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని కోరుతున్నానని అన్నారు.
ఉన్నారు మా బామర్దలు బాగా కొట్టిర్రు, కొట్టి బాగా కొట్టేసిర్రు. ఇక్కడ కొట్టిర్రు, ఇక్కడ కొట్టిర్రు, అంతా కొట్టేసిర్రు.
ఇక్కడ కాలు అది
పన్న ఇక్కడ మొత్తం కొట్టిర్రు, పుల్లు పుల్లు కొట్టిర్రు. కడుపులో కూడా గుద్దిర్రు, కడుపులో గుద్దిర్రు, వీళ్ళు ఇష్టం ఉన్నట్టు గుద్దిర్రు, బాగా గుద్దేశారు.
అట్లా
ఇదంతా బాగా అది చేసిర్రు, చంపేస్తాను ప్లాన్ చేసిర్రు.
నేను తారీఖు
ఇవ్వరికోసారి గొడ్డలతో నరికేసిర్రు సార్. గొడ్డలతోటి మస్తులు గొడవలైన, పెద్ద పెద్ద గొడవలైన. రాము సార్ అనేది బస్ ఎక్కించిండు. బస్ ఎక్కించి మా బామర్దలకు ఏమేమి చెప్పిండో తెలియదు. ఆయన ఇక్కడ కలంచాట ఏముందో తెలియదు నాకు. ఇక తెలియక ఆయనతో బస్సులకి వెళ్ళి గుంజిర్రు, ఆయనతో కొట్టిర్రు, అక్కడ పొల్లు పొల్లు కొట్టిర్రు బాగా.
పేరు మొత్తం చెప్పు వాళ్ళ పేరు.
మా గసింగరపు సడుపుడు, మా మరదలు, మా బామ్మరిది ఎల్లయ్య, నాగరాజు గాడు, నాగరాజు గాని పెళ్ళాం, వీళ్ళందరూ వచ్చి ఆయించి పొల్లు పొల్లు కొట్టిర్రు నన్ను ఇష్టం ఉన్నట్టు. ఆయన తీరు ఇక్కడ గుద్దిర్రు, గుద్దిర్రు ఫస్ట్ మొత్తం గుద్దేసిర్రు, కడుపులో ఇడుపులు అంతా గుద్దేసిర్రు.
నేను పోతున్నానా అని చెప్పేసి.
ఛాతి వీతి వాడు తలకాయ మీద కూడా గుద్దిర్రు, తల మీద కూడా గుద్దిర్రు, ఇక్కడ వెనుక గుద్దిర్రు, ఇక గొంతు పట్టి పిసికిర్రు చంపేస్తామని.
అసిపోతలేదు నాకు దమ్ము వస్తుంది.
ఇక కారు ఆయన వచ్చి ఆయనతో నన్ను వాళ్ళు చీకటి కానీ చీకటి కానీ అంటారు. ఆయన కానీ వాళ్ళ జర వెనుక జరిగిర్రు. నేను ముందుకు ఆయనతో వచ్చి ఆయనతో ఉరికొచ్చి కారు ఆయన చేత అడ్డం పెడితే ఆయనతో పబ్బతి పట్టంగానే ఆయనతో వచ్చి ఆ కారు ఆయన ఆపిండు. ఆపంగానే వాళ్ళు ఉరికేస్తున్నారు ఆయనకు. వాళ్ళని చూసి కారు ఆయన నన్ను ఎక్కించుకొని ఉరికొచ్చిండు. ఆయన ఏ ఊరేమో కానీ నిజామాబాద్ పోతాను అన్నాడు. అటు అయితే నన్ను అక్కడ డ్రాప్ చేసి పోయిండు. రాత్రి బాగా అయిపోయింది. కాకపోతే నేను చనిపోయేటాను సార్.
స్టార్ట్
ఈ మధ్యలోకి బందాక నేను ఉండకపోతుంది కావచ్చు, ఏమైపోతుంది. బీపేట కానిస్టేబుల్ మీద, రాముల మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను సార్. నేను రమ్మన్నారింది, మరి ఇదంతా చర్యలు కొట్టాలైంది, ఇదంతా కరత చేయాలైంది.
నీకు కలెక్షన్ ఉంటే.
మీకు ఏమైనా కలెక్షన్ ఉందా? వాళ్ళకు మీకు కలెక్షన్ ఏమైనా పైసా గిట్ల కలెక్షన్ ఉందా? మనం చంపాలని ప్లాన్ ఎందుకు? చంపేది ఉంటే డైరెక్ట్ 10 మందిలో చంపండి, ధైర్యం అంటే.
రైతుల సంఘం kamareddy జిల్లా అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. మరి పిల్లగాని పోసనపట అయిన పిల్లగాడు, జొనగామైన పిల్ల పెళ్లి చేసుకొని 30 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల కొద్దిగా లొల్లి నడుస్తుంది. కేసు అయినా పోయిన సంవత్సరం కూడా కేసు అయింది. కేసు అయితే కోర్టు తీర్పు ఉన్నది. ఉన్నాక కూడా నేను పిల్లగాడు పోతే వీడికెళ్ళి పోలీసు వాళ్ళు పట్టుకపోయి బస్ ఎక్కిచ్చి నడుమద్దల్లా దోమకొండ అవతలకు దాటినాక జంగల తీసుకుపోయి పిల్లగాని చంపేస్తా అని చెప్పి మాట్లాడారు. మరి ఆ దుండగులు ఎవ్వలో వాళ్ళని పట్టుకొని శిక్షించాలని ఇలా బామ్మరుదులని చెప్తున్నారు. వేరేళ్ళు భార్య బామ్మరుదులని ఈయన చెప్తుండు కాబట్టి మరి వాళ్ళని ఉరి శిక్ష తీయాలని, మరి ఇట్లా చంపేస్తే కరెక్ట్ కాదు ఇది మా చెప్పని ఏకేఎంఎస్ గా నేను నర్సయ్యగా మాట్లాడుతున్నాని ముగిస్తున్నా. పాట సంబంధించిన అమ్మాయి పోసనపాట పిల్లగాడు అయితే మన పోలీసు వాళ్ళు పట్టుకొని ఎస్ఐలు ఫోన్ చేసుకొని బీపట ఎస్ఐ రామారెడ్డి ఎస్ఐ ఫోన్ చేసి పిల్లగాని పట్టుకరమ్మని చెప్పి పట్టకపోతుంటే ఈడ kamareddy లో బస్ ఎక్కించుకొని కోర్టు కన్నా ఆర్డర్ చేయాలా, లేకపోతే పోలీస్ స్టేషన్ అన్న పోలీసు వాళ్ళు ఉండి తీసుకుపోవాలా. ఆ రాములు సారు మరి బస్ ఎక్కించడం ఏంది, అలా మా మధ్యలో దొరకబెట్టాలు దించి పిల్లగాని చంపేస్తానని ఇది కరెక్ట్ కాదని నేను డిమాండ్ చేస్తున్నాను. పిల్లగానికి పట్టకపోతుంటే ఇప్పుడు కొమ్మక్కయి పిల్లతోని కొమ్మక్కయి పిల్లగాని చంపేయాలని కానిస్టేబుల్ పట్టకపోయేది కరెక్ట్ కాదు. ఒకటి ఏంటంటే ఆ పిల్లగాని చంపేస్తే పరిస్థితి ఏంది, నడుమద్దలు పట్టకపోయి అలా అప్పచెప్పుడేంది, అలా బామ్మరులకు అలా భార్యకు అప్పచెప్పి చంపేయమని చెప్పడం ఏంది, కరెక్ట్ కాదు. రాముల్ని కూడా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను.
పోసంపేట, నా పేరు రమేష్, మా భార్య పేరు దుర్గమ్మ తారావ. ఆయనతో మా బామ్మరుదులు మేము ఇక్కడ కామెడీకి వచ్చిన కామెడీ నుంచి కోరుకొని వస్తే ఆయన ఇక్కడికి వెళ్ళి ఆయన మన రాములు సార్ అంటే కానిస్టేబుల్.